ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం సంపద, ఖ్యాతి, రక్షణనిచ్చి, శత్రుపీడ నివారణను తొలగించి, కోరికలు తీర్చే అనురాగ యక్షిణి గురించి మనం తెలుసుకుందాం. యక్షిణి యొక్క మంత్రము, నియమాలు, ఇంకా అనుభవాలు కూడా తెలుసుకుందాము. యక్షిణిలలో కొన్ని శుభప్రదాలు అయితే మరికొన్ని భయంకరాలు. నేను చెప్పిన అన్ని యక్షిణి మంత్రాలు సాత్వికమైనవి. ఈ అనురాగ యక్షిణి చాలా ప్రేమ స్వరూపిణి. కొన్ని సందర్భాల్లో మాత్రమే భయంకరంగా ఉంటుంది. ఉత్తమేశ్వర తంత్రంలో కూడా ఈ యక్షిణి గురించి ప్రస్తావ ప్రస్తావించబడింది. ఈ యక్షిణి సాధనలో విచిత్రమైన అనుభవాలు కలుగుతాయి. వాటి గురించి ముందు ముందు చెప్తాను. ఈ తంత్ర సాధనలో మనం సఫలమైనట్లయితే ఈ యక్షిణి అనేక సంపదనలు ఇస్తుంది, రక్షణ ఇస్తుంది, శత్రువుల నుండి మనకు రక్షణ కలిగిస్తుంది, మనసులోని కోరికలు తీరడం లాంటివి జరుగుతాయి. ఈ యక్షిణి రూపం చాలా అందంగా ఉంటుంది. కొందరికి మాత్రమే ప్రత్యక్షం అవుతుంది. చాలా మందికి స్వప్నంలోనే దర్శనమిస్తుంది. ఈ యక్షిణి సాధన చేసేటప్పుడు చుట్టూ ఉండే భూత ప్రేత పిశాచాలు మంత్రం చదవకుండా చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. వాటన్నిటిని తట్టుకుంటూ సాధన చేస్తేనే మనకు సిద్ధి అనేది అవుతుంది. ఇప్పుడు భయపెట్టిన భూత ప్రేత పిశాచాలే మనల్ని చూసి భయపడతాయి ఇప్పుడు సిద్ధి వస్తే. ఒంటరిగా గదిలో కూర్చొని దీపాన్ని వెలిగించి ఆ దీపము వెలుగులో మాత్రమే మంత్రాన్ని ఏమాత్రము భయపడకుండా జప ప్రారంభం ప్రారంభించాలి. ముందుగా దీపాన్ని వెలిగించి ధూపం, నైవేద్యము సమర్పించాలి. తెలుపు రంగు పదార్థాలు ఏవైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. మనసులోని భయాలన్నీ పక్కన పెట్టి ఏకాగ్రతతో మంత్ర జపం ప్రారంభించాలి. ఇబ్బంది పెట్టే భూత ప్రేత పిశాచాలు మనల్ని ఏమీ చేయకుండా ఆ యక్షిని సాధకుని ఖచ్చితంగా కాపాడుతుంది. కాకపోతే అవి కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి. అవి సాధకుని తాకలేవు, కానీ అనుభూతులను కలిగించగలవు, భయపెట్టగలవు. చుట్టూ తిరిగినట్లు, పక్కనే ఉన్నట్లు, పైకి వచ్చినట్లు, ఇంకా చాలా రకాల భయంకరమైన శబ్దాలు చేస్తూ మనకు వాటి యొక్క అనుభూతులను మనకు కలిగేలా, భయాన్ని కలిగేలా అవి మనల్ని ఎక్కువగా భయపెట్టేయడానికి ప్రయత్నిస్తాయి. వాటి గురించి ఆలోచించకుండా కేవలం మంత్రం పైన మాత్రమే దృష్టి పెట్టాలి. మంత్రసిద్ధి అవుతున్న కొలది వచ్చే అనుభవాలు కూడా నేను చెప్తాను. యక్షిని ప్రసన్నం అవుతుంది అనే తెలిపే సంకేతాలు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఇదివరకు చాలా వీడియోల్లో చెప్పాను మీకు. యక్షిణీలకు రాజు కుబేరుడు. కుబేరుని ప్రసన్నం చేసుకుంటే యక్షిణీలు త్వరగా ప్రసన్నమవుతాయి. కుబేరుని ఎలా ప్రసన్నం చేసుకోవాలో పూర్తి వివరాలతో కూడిన వీడియో ఈ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడికి వెళ్ళి చూడండి. సమస్యలతో మన దగ్గరకు వచ్చేవారు అమ్మవారి వస్తువులు ఇస్తున్నాము కదా, సమస్యను బట్టి పరిష్కారాలు మరియు పరిహారాలు కూడా చెప్తున్నాము. మమ్మల్ని సంప్రదించాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మంత్రోపదేశం చేస్తారని చాలామంది అడుగుతున్నారు. మంత్రోపదేశం కూడా చేస్తాము, కానీ అందరికీ చేయము. చాలామంది మంత్రోపదేశం చేసిన తర్వాత సిద్ధి కలిగిన తర్వాత ఆ మంత్రాన్ని చెడు ప్రయోజనాల కోసం వాడుతున్నారు. అందుకోసం ఇక మీదట అందరికీ మంత్రోపదేశం చేయడం అనేది జరగదు. కొన్ని మంత్రాలు గురువు లేకుండా చదవచ్చు. మన స్వలాభం కోసము, మన సమస్యల కోసం కొన్ని మంత్రాలు చదువుకోవడానికి ఉన్నాయి. చాలా మంత్రాలు, చాలా శ్లోకాలు కూడా ఉన్నాయి. అవి మన సమస్యలను ఖచ్చితంగా తీర్చగలవు. అటువంటివి మీ సమస్యను బట్టి, మీ యొక్క ఏదైతే ఉందో, మీ ఇప్పుడు ఏదైతే మీకు సమస్య వచ్చిందో దాన్ని బట్టి ఎటువంటి హానికరం లేనిటువంటి మంత్రాలు, శ్లోకాలు మీకు ఇస్తాము. మీరు ఎప్పుడైనా మాకు సంప్రదించవచ్చు. ఉదయం తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది తొమ్మిది గంటల వరకు ఎప్పుడైనా సంప్రదించవచ్చు. అప్పుడప్పుడు రిప్లై ఇవ్వడం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే మీలాగా సమస్యలతో చాలా మంది వస్తూ ఉంటారు కదా. అందువల్ల ఫోన్ లిఫ్ట్ చేయడం, రిప్లై చేయడం ఆలస్యం అవుతుంది, గమనించగలరు. ఇక వీడియోలోకి వస్తే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న మంత్రాన్ని మూడు వేల సార్లు ప్రతిరోజు రాత్రి పదకొండు గంటల తర్వాత జపించాలి. ఇలా జపిస్తే సిద్ధి అవుతుంది.
యక్షిణి ప్రసన్నమవుతుందని ఎలా తెలుస్తుందంటే ఎర్రటి భూమి కనిపిస్తుంది, ఎర్రటి వస్తువులు కనిపిస్తాయి, ఎర్రటి ఎద్దులు పోట్లాడినట్టు కనిపిస్తాయి, గంగాళాలు కనిపిస్తాయి, ఇత్తడి వస్తువులు కనిపిస్తాయి. ఇవి కనిపించడం మొదలైనట్లయితే యక్షిణి మంత్రం సిద్ధి అవుతుందని మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడు వేల సార్లు ముప్పై రోజుల పాటు నిర్విరామంగా జపించాలి. ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకూడదు. ఒకవేళ ఈ సాధన స్త్రీలు చేసినట్లయితే స్త్రీలకు మాత్రం నెలసరి సమయంలో సడలింపు ఉంటుంది. నెలసరి అయిపోయిన తర్వాత ఏడో రోజు నుంచి మంత్ర జపాన్ని కొనసాగించవచ్చు. మళ్ళీ ముందు నుండి ప్రారంభించాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి వీడియోలో చెప్పిన విధంగా యక్షిణి సాధనకు కొన్ని నియమాలు ఉంటాయి. వాటిలో మొదటిది ముఖ్యమైనది బ్రహ్మచర్యం పాటించాలి. సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకూడదు. యక్షిణీలు ఎప్పుడు పరిశుభ్రంగా ఉంటేనే ఆకర్షింపబడతాయి. కాబట్టి వీలైనంత పరిశుభ్రంగా ఉండడానికి ప్రయత్నించండి. వీలైనంత మౌనాన్ని పాటించండి. యక్షిణీలు సువాసన ప్రియులు కాబట్టి సువాసన వెదజల్లే విధంగా ఉండాలి. జవ్వాదు పౌడరు లేదంటే దశాంగం లాంటివి ఎక్కువగా ఉపయోగించండి. ఈ నియమాలను పాటిస్తూ సాధన చేసినట్లయితే ఈ అనురాగ యక్షిణి త్వరగా ప్రసన్నమవుతుంది.